అందరికీ నమస్కారం. రండి, ఈరోజు మనం చాలా సింపుల్ కానీ చాలా శక్తివంతమైన ఒక ఆలోచన గురించి మాట్లాడుకుందాం. ఇది మన జీవితాన్ని ఎంతో ప్రశాంతంగా మార్చేస్తుంది. ఒకసారి ఇలా ఊహించుకోండి, ఒక పెద్ద బండరాయి ఉంది. దానిమీద ప్రతిరోజూ ఒకే చోట ఒక నీటి చుక్క నెమ్మదిగా పడుతోంది. టిప్ టిప్ అన్నట్టు. మొదటి రోజు చూస్తే ఏమవుతుంది? ఆ ఒక్క నీటి చుక్కతో ఆ రాయికి ఏమీ అవ్వదు కదా, చిన్న గీత కూడా పడదు. కాని అదే నీటి చుక్క అలా నెలల తరబడి, సంవత్సరాల తరబడి పడుతూ ఉంటే ఏమవుతుందో తెలుసా? ఆశ్చర్యంగా ఆ గట్టి బండరాయికి ఒక రంధ్రం పడుతుంది. చూశారా ఎంత అద్భుతంగా ఉందో? అంటే దీని అర్థమేంటంటే చాలా సింపుల్. ఒక్కసారి బలంగా దెబ్బకొట్టడం కన్నా ప్రతిరోజూ చిన్నగా ప్రయత్నించడం చాలా గొప్పది. ఆ నీటి చుక్క కథ మన జీవితాలకు కూడా చక్కగా వర్తిస్తుంది. కానీ మనలో చాలామందికి అంత ఓపిక ఉండదు కదా. ఈరోజు మామిడి టెంక నాటితే రేపే దానికి పండు కాయాలి అనుకుంటాం. అందుకే మనకు అంత త్వరగా విసుగొచ్చేస్తుంది. అవును, మనలో చాలామందికి ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి కదూ. నేను ఇంత కష్టపడుతున్నాను, కానీ ఫలితం వెంటనే రావట్లేదే అని, అయ్యో పక్కవాళ్లు ఎంత వేగంగా ముందుకు వెళ్ళిపోతున్నారో అని పోల్చుకుంటూ ఉంటాం. ఇది చాలా సహజం. చూశారా, ఈ తొందర అనే జబ్బే మన కలలకు అతిపెద్ద శత్రువులాంటిది. దీనివల్లే అసలు మ్యాజిక్ మొదలవడానికి కొంచెం ముందు మనం ప్రయత్నం ఆపేస్తాం. ఇది చాలా బాధాకరం గదా. అయితే ఏం పర్వాలేదు, భయపడకండి. దీనికి ఒక ప్రశాంతమైన అద్భుతమైన పరిష్కారం ఉంది. అదేంటంటే ఈ కాంపౌండింగ్ మైండ్ సెట్. రండి, దీని గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఇప్పుడు చూడండి, పాత ఆలోచన ఏమంటుంది? ఫలితాలు కనిపించకపోతే అంతా వేస్ట్. కాని కొత్త ఆలోచన ప్రకారం వేగం కంటే నిలకడకే ఎక్కువ విలువ ఇస్తాం. ఇది ఎలా ఉంటుందంటే, ప్రతిరోజు ఒక గ్లాసు పాలలో ఒక్క స్పూన్ చక్కెర కలపడం లాంటిది. మొదట్లో ఏమీ అనిపించదు, కాని కొన్ని రోజుల తర్వాత ఆ పాలు నెమ్మదిగా తీయగా మారతాయి. సో ఈ రెండు ఆలోచనల వల్ల వచ్చే ఫలితాల్లో తేడా నిజంగా చాలా పెద్దది. కాంపౌండింగ్ లేకుండా మన ప్రేరణ తగ్గిపోతుంది. కానీ కాంపౌండింగ్తో మనం రోజూ చేసే ఆ చిన్న ప్రయత్నమే రెట్టింపవుతూ మనకు తెలియకుండానే మనల్ని ఒక పెద్ద విజయం వైపు నడిపిస్తుంది. సరే, ఇవన్నీ కేవలం మాటలు మాత్రమే కాదు. ఈ ఆలోచన నిజ జీవితంలో ఎలా పనిచేస్తుందో కొన్ని సరదా కథల ద్వారా చూద్దాం. అప్పుడు మనకు ఇంకా బాగా ఈజీగా అర్థమవుతుంది.
ఇప్పుడు ఇద్దరు స్టూడెంట్స్ కథ చూద్దాం. ఒకరి పేరు ఆశ, ఇంకొకరి పేరు రాహుల్. ఆశ ఏం చేస్తుందంటే పరీక్షల ముందు మాత్రమే రాత్రింబవళ్లు చదువుతుంది, టెన్షన్ పడుతోంది. మరోవైపు రాహుల్ రోజూ కేవలం ఒక గంట మాత్రమే చదువుతాడు. మరి ఫలితమేంటి? రాహుల్ ప్రశాంతంగా, లోతుగా అర్థం చేసుకుని మంచి మార్కులు తెచ్చుకుంటాడు. ఎందుకంటే రాహుల్ రోజూ ఒక రూపాయి దాచుకున్నట్టుగా జ్ఞానాన్ని దాచుకున్నాడు. సరే, ఇప్పుడు మనం అందరికీ బాగా తెలిసిన ఎంతో ఇష్టమైన ఒక ఉదాహరణ చూద్దాం. మన క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్. అతని ప్రయాణం కూడా ఇదే సూత్రాన్ని మనకు చాలా స్పష్టంగా చూపిస్తుంది. సచిన్ ఒక్కరోజులో గొప్ప ఆటగాడైపోలేదు కదా. సంవత్సరాల తరబడి ప్రతిరోజూ ఎవరూ చూడనప్పుడు కూడా క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేసేవాడు. ఆ చిన్న చిన్న ప్రాక్టీస్ సెషన్లే అతన్ని ఒక లెజెండ్గా మార్చాయి. ఇంత స్ఫూర్తిని పొందాక ఇప్పుడు మన వంతు. అయితే అమ్మో, ఇప్పుడు మేమేం చేయాలి అని అనుకోకండి. పెద్ద పెద్ద పనులు ఏమీ అవసరం లేదు. కేవలం ఒకే ఒక్క చిన్న అడుగు వేస్తే చాలు. ఒక్క క్షణం ప్రశాంతంగా కూర్చొని మనసులో మనల్ని మనం ఒక్కసారి ఈ చిన్న ప్రశ్న అడుక్కుందాం. నేను రోజూ చేయగల ఒకే ఒక చిన్న మంచి అలవాటేంటి? అదెంత చిన్నదైనా పర్వాలేదు తెలుసా? భోజనంలో చిటికెడు ఉప్పు వేసినంత చిన్న పనైనా పర్వాలేదు. రోజుకు 10 నిమిషాలు పుస్తకం చదవడం, లేదా ఒక చిన్న మొత్తంలో డబ్బు దాచుకోవడం, ఏదైనా సరే. ఓకే, రెడీనా? ఇదొక చిన్న 30 రోజుల ఛాలెంజ్, ఒక ఫన్ గేమ్ లాంటిది. ఈరోజు ఒక చిన్న అలవాటు ఎంచుకుని ఒక్కరోజు కూడా మానకుండా 30 రోజుల పాటు చేసి చూడండి. అప్పుడొచ్చే మ్యాజిక్ మీకే తెలుస్తుంది. ఒక గొప్ప గురువు చెప్పినట్లుగా మనం రోజూ చేసే ఈ చిన్న చిన్న పనులే ఒక రోజు ఎవరూ ఆపలేని గొప్ప శక్తిగా మారతాయి. ఈ మాట మనలో ఎంత ఆత్మవిశ్వాసాన్ని నింపుతుందో కదా! అందుకే ఒక విషయం గుర్తుంచుకోండి, మనం వేగంగా పెరగాలని ఆరాటపడక్కర్లేదు. నెమ్మదిగా కానీ నిలకడగా ఎదుగుతూ ఉంటే చాలు. ఇదే అసలైన విజయరహస్యం. ఈ రోజు నుండి ఈ మాటను మనసులో రోజూ అనుకుందాం. నేను నిశ్శబ్ద, నిరంతర పురోగతిని నమ్ముతాను. ఎందుకంటే రోజూ నేర్చుకునే చిన్న విషయాలే ఒకరోజు మనల్ని పెద్ద విజేతగా నిలబెడతాయని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.